బుద్ధి కర్మానుసారే అని అంటారు. బుద్ధి అలాగే కర్మలలో దేని బట్టి ఏది ఉంటుంది?
బుద్ధి కర్మానుసారిణి అది సహజమైన వాక్యం. బుద్ధి కర్మను అనుసరిస్తుంది అని దాని అర్థం. కర్మ అనుసారిణి, కర్మను అనుసరించి బుద్ధి ప్రవర్తిస్తుంది.
ఉమ్.
ఏ లక్ష్మీ సత్వానుసారిణి, లక్ష్మి సత్వమును అనుసరించి ప్రవర్తిస్తుంది. సత్వం అంటే సామర్థ్యం. ఎవరి దగ్గర సామర్థ్యం ఉంటుందో వాళ్ళ దగ్గరే లక్ష్మి ఉంటుంది. అసమర్థుడి దగ్గర లక్ష్మి ఉండదు, విడిపోతుంది అక్కడి నుంచి. ఇది వాడు నిలబెట్టుకోలేడు లక్ష్మిని సమర్థత లేకపోతే. సరే, ఇక్కడ బుద్ధి కర్మానుసారిణి, కర్మ అంటే పని అని అర్థం.
ఉమ్.
మనం ఏ పని చేస్తామో దానికి తగినటువంటి విధంగానే బుద్ధి ప్రవర్తిస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు నేను ఉన్నాను, నువ్వు ప్రశ్న వేస్తున్నావు, నువ్వు వేస్తున్న ప్రశ్నలకి ఎలా సమాధానం చెప్పాలా అనే దిశగా మాత్రమే నా బుద్ధి ఆలోచిస్తుంది. వేరే ఆలోచన బుద్ధి దగ్గర చాలా ఉన్నాయి శక్తులు, కానీ వేరే ఆలోచన చేయదు.
ఉమ్.
ఇది మానేసి ఇప్పుడు కారు ఎక్కానుకో, అప్పుడు డ్రైవింగ్ ఎలా చేయాలా అన్న విషయం మీద బుద్ధి ఆలోచన ఇస్తుంది.
ఉమ్.
ఇంటికి వెళ్ళాక నేను ఏదైనా రాస్తున్నాను అనుకో, అప్పుడు ఏది ఎలా రాయాలో దాని మీద ఆలోచన ఇస్తుంది. అంటే మనం ఏ పని చేస్తామో దానికి తగ్గ ఆలోచనే ఉంటుంది. వంట చేస్తున్నప్పుడు ఆ వంటకి ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, మన బుద్ధి అలాగే పనిచేస్తుంది. బండి తొక్కుతున్నప్పుడు ఆ బండి బ్రేక్ ఎప్పుడు నొక్కాలి, యాక్సిలేటర్ ఎంత ఇవ్వాలి, గేర్ ఎలా మార్చాలి, ఆలోచన అలాగే ఉంటుంది. బుద్ధి ఎప్పుడు మనం చేసే పనులను బట్టే ప్రవర్తిస్తుంది కానీ దానికంటూ విడిగా అస్తిత్వం ఏం ఉండదు. నేను ఇలా చేయాలని అది ఏమనుకోదు.
ఉమ్.
కంప్యూటర్లాగే కంప్యూటర్ మనం ఏ ఫైల్ ఓపెన్ చేస్తే, ఏ ఫైల్ మనం అడిగితే ఆ ఫైల్ ఓపెన్ చేస్తుంది కంప్యూటర్.
ఉమ్.
దానికంటూ ఫలానా ఫైల్ ఓపెన్ చేయాలి అనే ఆలోచన దానికే ఉండదు. మన కోరికను బట్టి అది ప్రవర్తిస్తుంది, మనం చేసే పనిని బట్టి అది ప్రవర్తిస్తుంది. అలాగే మన బుద్ధి కూడా మనం ఏ పని చేస్తున్నామో దాన్ని తగ్గట్టుగా ప్రవర్తిస్తుంది.
ఉమ్.
కనుక మనం మంచి పనులు చేస్తుంటే మంచి ఆలోచనలు ఇస్తుంది, చెడ్డ పనులు చేస్తుంటే ఆ చెడ్డ పని ఎంత బాగా చేయాలి అన్న ఆలోచన అప్పుడు దానికి ఇస్తుంది. అందుకని దుర్యోధనుడికి ఇచ్చే ఆలోచనలు బుద్ధి ఒకలా ఉంటుంది, రాముడికి ఇచ్చే ఆలోచనలు ధర్మరాజుకి ఇచ్చే ఆలోచన ఇంకోలా ఉంటుంది. అంటే బుద్ధికి దానికంటే ఒక అస్తిత్వం ఉండదు. మనం ఏ పని చేస్తామో దాన్ని తగ్గట్టుగా ప్రవర్తిస్తుంది. కనుక నాయనా నువ్వు మంచి పనులు చేయి, నీకు మంచి మంచి ఆలోచనలు ఇస్తుంది బుద్ధి అని చెప్పారు. అందుకని బుద్ధి కర్మానుసారిణి అన్నమాట అందుకోసం పుట్టిందనమాట.